హరే కృష్ణ అండి. ఈరోజు నేను మీకు సతీ సావిత్రి గురించి, సావిత్రి గారి గురించి చెప్తాను. సతీ సావిత్రి అందరి పేరు వినే ఉంటారు. మన పురాణాల్లో ఆవిడ గొప్ప మహా పతివ్రతగా, ఆవిడ తన భర్త ప్రాణాలని యముడితో సైతం పోరాడి గెలుచుకున్నటువంటి మహాపతివ్రత, మహా ఇల్లాలు. అటువంటి ఆవిడ చరిత్రను ఈరోజు మీకు సవివరంగా తెలియజెప్పే ప్రయత్నం చేస్తాను. ఈవిడ ఎక్కడ జన్మించారంటే మద్ర దేశాన్ని అశ్వపతి అనేటువంటి రాజు పరిపాలించేవాడు. అతనికి సంతానం ఉండేది కాదు. అయితే ఈయన సంతానం కోసం నారద మహర్షి ఈయనకి సావిత్రీదేవిని 18 సంవత్సరాల పాటు భక్తి శ్రద్ధలతో పూజించండి, అప్పుడు మీకు సంతాన ప్రాప్తి కలుగుతుంది అనేసి ఆయన ఉపదేశం చేసి వెళ్ళిపోతారు నారద మహర్షి వారు. ఆయన చెప్పినట్లుగానే వీళ్ళు సావిత్రీదేవిని 18 సంవత్సరాల పాటు భక్తితో సేవిస్తారు. సావిత్రీదేవి ప్రత్యక్షమయ్యి అతను సావిత్రీదేవితో పుత్రుడు కావాలని కోరుకుంటాడు. కానీ సావిత్రీదేవి ఏం చేస్తుందంటే, నీకు ఒక కన్య జన్మిస్తుంది అని వరం ఇస్తుంది. కానీ అతను పుత్రుడు కావాలని కోరేసరికి ఆమె అతనికి ఒక కుమార్తె జన్మిస్తుందని, ఆ పుత్రిక కారణంగా 100 కుమారులు కలుగుతారని వరం ప్రసాదించింది. కొన్ని రోజుల తర్వాత అశ్వపతికి ఒక కుమార్తె జన్మించింది. ఆమె పేరు సావిత్రి. ఆ కన్య దినదిన దినదిన ప్రవర్ధమానంగా పెరుగుతుంది. అశ్వపతి సావిత్రికి యుక్త వయసు రాగానే ఆమెకు పెళ్లి చేయాలని నిశ్చయించుకుంటాడు. సావిత్రి తన చెలికత్తెల వలన ద్యుమత్సేనుడి కుమారుడైన సత్యవంతుడు అందమైన వాడు, గుణవంతుడు అని విని అతని మీద మనసు పడింది. కానీ సిగ్గుపడి ఆ విషయం ఎవరికీ చెప్పలేదు. ఒకరోజు నారదుడు అశ్వపతి వద్దకు వచ్చాడు. నారదునికి ఉచిత సత్కారం చేశాడు. సావిత్రి కూడా నారదునికి నమస్కరించింది. నారదుడు ఆ కన్యను చూసి, రాజా, నీ కుమార్తెకి ఇంకా వివాహం ఎందుకు చేయలేదని అడిగాడు. అశ్వపతి, అమ్మా, నారదుడు చెప్పింది విన్నావుగా, నీకు తగిన భర్తను నువ్వే ఎంచుకో అని అడిగాడు. సావిత్రి, తండ్రి, సాళ్వభూపతి కుమారుడైన సత్యవంతుడు నాకు తగిన భర్త అని నేను అనుకుంటున్నాను. కానీ ఆ సాళ్వభూపతి విధి వశాత్తుగా అతని కళ్ళు పోగొట్టుకున్నాడు. శత్రువు వలన రాజ్యం పోగొట్టుకుని అడవుల్లో నివసిస్తున్నారు. అయినా నేను సత్యవంతుణ్ణి వివాహం చేసుకుంటాను అని చెప్పింది. అశ్వపతి నారద మహర్షితో సత్యవంతుని గుణగణాలు ఎటువంటివి అని అడిగాడు. నారదుడు, రాజా, అతడు ఎప్పుడూ సత్యం పలుకుటచే అతనికి సత్యవంతుడనే సార్థక నామధేయం వచ్చింది. అతనికి అసలు పేరు త్రాస్వుడు.
బుద్ధిలో బృహస్పతి వంటి వాడు, శౌర్యంలో దేవేంద్రుని మించిన వాడు, తేజస్సులో చంద్రుడు, అందంలో అశ్విని దేవతల వంటి వారు. శమము, దమము, బ్రాహ్మణ భక్తి అతనికి ఎక్కువగా ఉన్నాయి. కానీ అతడు అల్పాయుష్కుడు. వివాహం అయిన ఒక సంవత్సరంలో మరణిస్తాడన్నాడు. అశ్వపతి కుమార్తె, అమ్మా, నీకు అల్పాయుష్కుడైన భర్త ఎందుకు, వేరొకరిని వరించు అన్నాడు. సావిత్రి, తండ్రి, త్రికరణముల ముఖములలో మనను ప్రధానం కదా, మనస్సు ప్రధానము కదా. ఆ మనస్సులోనే నేను సత్యవంతుని వరించాను. అతడు ఎలాంటి వాడైనా నాకు అతనితోనే వివాహం జరిపించండి. నేను వేరు ఎవరిని వరించను అని పలికింది. నారదుడు, నీ కుమార్తె గుణవంతురాలు. ఆమె మనస్సు మార్చడం సాధ్యం కాని పని. ఆమెను సత్యవంతునికి ఇచ్చి వివాహం జరిపించు. ఈమె చేసిన పుణ్యం వల్ల సత్యవంతుడు దీర్ఘాయుష్వంతుడు కాగలడు అని దీవించి వెళ్ళాడు. నారదుని అనతి మేరకు అశ్వపతి వివాహ సంబరాలలో అడవిలో ఉన్న ద్యుమత్సేనుని వద్దకు వెళ్ళాడు. ద్యుమత్సేనుడు అశ్వపతిని తగు రీతిని సత్కరించాడు. అశ్వపతి ద్యుమత్సేను, మహారాజా, ఈమె నా కుమార్తె సావిత్రి. ఈమెను నీ కోడలిగా స్వీకరించుమని. ద్యుమత్సేనుడు, అయ్యా, మేము రాజ్యం కోల్పోయి అడవులలో ఉన్నాము. సుకుమారి అయిన నీ కుమార్తె ఈ అడవులలో కష్టాలకు తట్టుకుంటుందా అన్నాడు. అశ్వపతి, రాజా, సంపదలు శాశ్వతం కాదు కదా. ఈ రోజు ఉంటాయి, రేపు పోతాయి. ధీరులు వాటి కొరకు దుఃఖించరు. నా కుమార్తె ప్రౌఢ వయసులో ఆమె ఆలోచించి ఈ నిర్ణయం తీసుకుంది, కాదనకండి అన్నాడు. ద్యుమత్సేనుడు కాదనలేకపోయాడు. సావిత్రి సత్యవంతుల వివాహం జరిగింది. అశ్వపతి తన కుమార్తె వివిధ ఆభరణాలు, వస్తువులు ఇచ్చి తన రాజధానికి వెళ్ళాడు. సావిత్రి భర్తతో పాటు నారచీరలు ధరించి అత్తమామలకు సేవ చేస్తూ భర్తతో కాపురం చేస్తూ ఉంది. సంవత్సరం గడపడానికి ఇంకా 4 రోజులు మాత్రమే ఉంది. సావిత్రి 3 రాత్రులు దీక్ష తీసుకుంది. ఆఖరి రోజు ఉదయమే స్నానాదికాలు ముగించుకుని అత్తమామలకు నమస్కరించింది. యథావిధి అందరికీ సేవ చేసింది. సావిత్రితో భర్త సావిత్రి, నేను అడవికి వెళ్ళి పండ్లు తీసుకుని వస్తానని అన్నాడు. సావిత్రి భర్తను అడిగి నేను మీ వెంట వస్తానని అతని వెంట బయలుదేరింది. అడవిలో అందాలు చూస్తూనే సావిత్రి భర్తను కనిపెడుతూ అతనితో మార్పులు గమనిస్తూ ఉంది. సత్యవంతుడు కొన్ని పండ్లు కోసిన తర్వాత సమిధల కోసం ఒక ఎండు చెట్టు గొడ్డలితో కొడుతున్నాడు. ఇంతలో తల భారంగా ఉందని గొడ్డలిని కింద పెట్టి తూలుతూ కూర్చున్నాడు. సావిత్రి వెంటనే తన తొడపై అతని తల పెట్టుకొని అతని సపర్యలు చేస్తూ ఉంది. కొంతసేపటికి సత్యవంతుడు స్పృహ కోల్పోయాడు. ఇంతలో నల్లటి ఆకారం కలవాడు, కోరలు కలవాడు, ఎర్రని నేత్రములు కలవాడు, బంగారు వస్త్రములు కలవాడు, అత్యంత భీకరాకారుడు, చేతిలో పాశం ధరించిన వాడు అయిన దేవతామూర్తి అక్కడికి వచ్చాడు. అతనిని చూసి సావిత్రి, అయ్యా, మీరెవరు అని అడిగింది. సావిత్రి, నా పేరు యమధర్మరాజు. నీవు పతివ్రతవు కనుక నన్ను చూడగలిగావు. నేను ఇతరులకు కనపడను. నీ భర్త సత్యవంతునికి ఆయువు తీరింది. అతడు గొప్ప పుణ్యపురుషుడు. అందుకే అతని ప్రాణములు గ్రహించుటకు నేను స్వయంగా వచ్చాను అని పలికి యమధర్మరాజు తన పాశమును సత్యవంతునిపై విసిరి అతని శరీరం నుండి జీవుణ్ణి బయటికి లాగాడు. వెంటనే దక్షిణ దిక్కుకు పయనమయ్యాడు. సావిత్రి తన భర్త దేహమును ఎవరికి తెలియకుండా పొదల మాటున ఉంచి యమధర్మరాజును అనుసరించింది. తనను అనుసరించి వస్తున్న సావిత్రిని చూసి, అమ్మా, నీవు ఎందుకు నా వెంట వచ్చావు? ఇక మీదట ఈ దారి వెంట రాలేవు అని పలికాడు. సావిత్రి యమధర్మరాజా, భర్తలు వెళ్ళిన మార్గంలో వెళ్ళటం భార్యల ధర్మం కదా. నీ దయ వలన, ఆ పాతివ్రత్యం వలనే నేను రాలేని చోటు ఉందా? మార్గములలో ధర్మ మార్గం ప్రధానం. ధర్మమునకు ఆధారం సజ్జనులు. సజ్జన దర్శనం ఎప్పుడూ వృధా కాదు. నీ వంటి సజ్జనమూర్తి దర్శనం వలన పరమ శుభములు పొందక నేను మామూలు మనిషి వలె ఎలా వెనుకకు పోగలనని పలికింది సావిత్రి. ఆమె మాటలకు యమధర్మరాజు ఆశ్చర్యపోయి, అమ్మా, నీ మాటలకు మెచ్చాను. నీ భర్త ప్రాణాలు తప్ప ఒక వరం కోరుకో, ఇస్తాను అన్నాడు. సావిత్రి యమధర్మరాజు, నా మామగారు సాల్వరాజుకు కంటి చూపు లేదు. అతనికి చూపు వచ్చేలా అనుగ్రహించండి అని కోరింది. యమధర్మరాజు అలాగే నీ మామగారికి చూపు ప్రసాదించాను. దీనితో తృప్తిపడి మరలిపో అన్నాడు. సావిత్రి యమధర్మరాజును వెంబడించింది. కానీ యమధర్మరాజు మనస్సు, వాక్కు, కర్మలతో ఎవరికీ కీడు తలపెట్టకుండా ఉండుట, దీనివల్ల కరుణ చూపుట, దాన ధర్మములు చేయుట, ఆశ్రితులను ఆదరించుట ఆర్య ధర్మములన్నీ మీకు తెలియను కదా. నీవు ధర్మదేవతవు, నీకు తెలియనిది ఏమున్నది? అందరి ఎడల సమబుద్ధితో ఉంటావు కనుక నిన్ను సమవర్తి అంటారు కదా. నిన్ను యముడు, శమనుడు అని పిలుస్తారు కదా అని పలికింది సావిత్రి. యమధర్మరాజు అమ్మ సావిత్రి, నీ మాటలు అమృతోపానము. ఇంకొక వరం కోరుకొనుమన్నాడు. సావిత్రి యమధర్మరాజా, నా మామగారి రాజ్యం విరోధులు ఆక్రమించారు. అతని రాజ్యం అతనికి ఇప్పించండి అని కోరింది. యమధర్మరాజు అలాగే నీవు కోరినట్లు వరం ఇస్తాను. ఇక నిలువుము, ఇక్కడే నుండి నీవు రావటానికి లేదు అని అన్నాడు. సావిత్రి ఓ ధర్మరాజా, నీకు తెలియనిది ఏమున్నది? ధర్మాత్ములు ఎట్టి పరిస్థితుల్లోనూ ధర్మాన్ని విడువరు కదా. భర్తను అనుసరించడం భార్య ధర్మం కనుక నేను ఎలా విడిచేది అని పలికింది. యమధర్మరాజు సావిత్రి, నీ ధర్మబుద్ధికి మెచ్చాను. మరొక వరం కోరుకో, నీ భర్త ప్రాణములు తప్ప అన్నాడు. సావిత్రి యమధర్మరాజు, నా తండ్రి అశ్వపతికి పుత్ర సంతతి లేదు. ఆయన నూరుగురు కుమారులు అనుగ్రహింపుము అని కోరింది. యమధర్మరాజు అలాగే నీ తండ్రికి నూరుగురు కుమారులు ఇస్తాను. చాలా అలసిపోయావు, ఇక వెనుకకు మరలు అన్నాడు. సావిత్రి యమధర్మరాజా, సతికి భర్త సేవయే పరమార్థం. నా మనస్సు నా భర్త పాదసేవలో లగ్నమైంది. నాకు అలుపెక్కడిది? తన ధర్మం తప్పక చరించే వాళ్ళు అరుదుగా కనిపిస్తారు. వారి ధర్మ నిష్ఠతోనే సూర్యచంద్రులు క్రమంగా సంచరిస్తున్నారు. ఎవరితోనైనా ఏడు మాటలు మాట్లాడితే బంధువులు అవుతారని అంటారు. నేను మీతో ఎన్నో మాటలు మాట్లాడాను. ఇప్పుడు నేను మీకు బంధువునయ్యాను కనుక నా కోరికను మన్నించుము అని అడిగింది. అందుకు యమధర్మరాజు సంతోషించి సావిత్రి, నీకు మరొక వరం ఇచ్చేదను కోరుకోమని చెప్పాడు. అందుకు సావిత్రి ఇప్పుడు దాకా నువ్వు ఏ వరం కోరుకోమన్నా నీ పతి ప్రాణములు దక్కవన్నావు. ఇప్పుడు ఆ మాట చెప్పలేదు కనుక నా ఇష్టం వచ్చిన వరం కోరుకుంటాను.
యమధర్మరాజా, సతికి పతియే దైవము. పతి లేని జీవితం సతికి దుర్భరము. ఏ శుభకార్యానికి ఆమెను పిలువరు. కనుక సాల్వభూపతి తనయుడైన సత్యవంతుని పునర్జీవుని చేయుము అని కోరింది. ఆమె పట్టుదలకు యముడు సంతోషించి సత్యవంతుని జీవుని అతడి శరీరంలో ప్రవేశపెట్టాడు. యమధర్మరాజు సావిత్రితో, సావిత్రి, నీ భర్త 400 సంవత్సరాలు జీవిస్తాడు. నీకు 100 కుమారులు కలుగుతారు. నీవు కీర్తిమంతురాలు అవుతావని చెప్పి వెడలిపోయాడు. సావిత్రి వెనుదిరిగి సత్యవంతుని దేహమున్న చోటికి వచ్చింది. భర్త తలను తన ఒడిలో పెట్టుకుని కూర్చున్నది. కొంతసేపటికి సత్యవంతుడు నిద్రలో లేచినట్లు లేచాడు. సత్యవంతుడు, ఏమిటి సావిత్రి, ఇంతసేపు నిద్రపోయాను, లేపలేదా? కానీ ఎవరో నన్ను పట్టి లాగినట్లు ఉంది అని కల కాదు నిజమే అన్నట్లు ఉంది. ఎవరై ఉంటారన్నాడు. సావిత్రి, నాథ, ఇప్పటిదాకా చాలా పొద్దుపోయింది. మీ తల్లిదండ్రులు మన కోసం ఎదురు చూస్తుంటారు. వెంటనే ఆశ్రమానికి వెళ్ళాలి. అప్పటికే ద్యుమత్సేనుడు చూపు వచ్చింది. ఎదురుగా కుమారుడు కనిపించక పరితపిస్తున్నారు. వారు రాగానే ఆలస్యానికి కారణం అడిగారు. సత్యవంతుడు తనకు తలనొప్పి రావడం, పడుకోవడం, ఎవరి మహానుభావుడు కనిపించడం వరకు చెప్పాడు. సావిత్రి, మహారాజా, నా భర్త సత్యవంతునికి ఈరోజు మరణం అని చెప్పారు కదా, అందుకని నేను నా భర్తతో అడవికి వెళ్ళాను. అప్పుడు నా భర్త స్పృహ తప్పి పడిపోయాడు. యమధర్మరాజు నా భర్త ప్రాణములు తీసుకొని పోవుచుండగా నేను అతన్ని వెంబడించాను. అతన్ని స్తుతించిన అతని కృపను పొంది 4 వరాలు పొందాను. అందులో చివరిది నా భర్త ప్రాణములు. మరొక వరం తమకు చూపు వచ్చుట, మరొక వరం మీ రాజ్యం ప్రాప్తించుట, నాలుగవది నా భర్త ప్రాణములు అన్నది సాల్వభూపతి. అమ్మ, ఆపత్సమయంలో ఉన్న మాకు నావలా ఆదుకున్నావు. నీ పుణ్యచరితమును కీర్తనీయము అన్నాడు. ఆ తర్వాత సాల్వభూపతి అంతరంగికులు వచ్చి వారి శత్రువులు వారిలో వారు కలహించుకొని మరణించిన ద్యుమత్సేనుని రాజ్యపాలన చేయమని కోరారు. ద్యుమత్సేనుడు తిరిగి రాజు అయ్యాడు. సత్యవంతుడు యువరాజు అయ్యాడు. సావిత్రి సమస్త రాజభోగాలు అనుభవించింది. అది ఇలాంటి గొప్ప మహాపతివ్రతలు పుట్టినటువంటి నేల మనది. తన భర్త ప్రాణాలు దక్కించుకోవడానికి యమధర్మరాజుని విడవకుండా ఆయనని తన భర్త ప్రాణం ఇప్పించేలాగా వరాలు కోరినటువంటి మహాసాధ్వి అయినటువంటి సతీ సావిత్రి కథను నేను ఈరోజు మనం అందరం తెలుసుకున్నాం. ఇంకొక రోజు మళ్ళీ ఇంకొకరి చరిత్ర గురించి తెలియజేసే ప్రయత్నం చేస్తాను. హరే కృష్ణ.